హలో అండి, ఈరోజైతే నేను వన్ కేజీ చికెన్తో బటర్ చికెన్ అయితే చేస్తున్నాను అండి. అది ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. వన్ కేజీ చికెన్ తెచ్చి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి చికెన్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ నిమ్మకాయ వేసేసుకొని మనం చికెన్ పీసెస్కి అంతా పట్టేలాగా చక్కగా ఈ చికెన్ని మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనం హాఫ్ కప్ అంతా పెరుగు కూడా వేసేసుకొని అంతా మనం పీసెస్కి అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ అయితే బిర్యానీకి సైడ్ డిష్ లెక్క కూడా బాగుంటుంది, రోటీస్కి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, బటర్ చికెన్ కాబట్టి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం చికెన్కి సరిపడా పచ్చిమిర్చి, ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ మెత్తగా పేస్ట్ కాదు. ఇప్పుడు ఇలా పట్టుకున్న ఈ పేస్ట్ మొత్తం ఈ చికెన్లో వేసి కలుపుకోవాలి. ఈ కారం అనేది పీసెస్కి పట్టేలాగా మంచిగా ఇలా మెదుపుతూ కలుపుకోవాలి చికెన్ని. మినిమం ఒక వన్ అవర్ అయితే నానాలి చికెన్ దీంట్లో. టైం లేకుండా మనం ఎక్కువ ఇట్లా పిసికినట్టు వేసి కలుపుకోవాలి. కలుపుకుంటే అప్పుడు మనకి పీసెస్కి అనేది పడుతుంది. ఎక్కువ టైం లేకుండా మనం కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకి పీసెస్కి అనేది ఉప్పు కారం చక్కగా పడుతుంది. టైం ఉంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో బటర్ వేసుకుంటున్నాను. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ వేసుకున్నాను వన్ కేజీ చికెన్కి. మీకు ఇంకెక్కువ పైకి తేలాలి, ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. ఏది ఎక్కువ తిన్నా మరి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి సో నేనైతే తక్కువే వేసుకున్నాను. రెండు బిర్యానీ ఆకులు వేసేసుకొని రెండు చిన్న సైజ్ ఆనియన్స్ కూడా సన్నగా తరిగి వేసేసుకొని ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈలోపు మనమైతే ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా మనం పోపులో కరివేపాకు వేసుకుంటే కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఇందాకంతా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడేం మనం కలపాల్సిన అవసరం లేదు, మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మరి ఇంకొక మిక్సీ జార్ తీసుకొని కొన్ని కాజు వేసుకొని కొంచెం పెప్పర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి మూత తీయగానే వాటర్ అనేది వచ్చింది. మనకి చికెన్ అనేది మొత్తం ఇదే వాటర్లో కుక్ అయిపోవాలి. మనం ఇంక ఎక్స్ట్రా వాటర్ ఇట్లా అసలు ఏమి వేయొద్దు ఇందులో. మనం పచ్చిమిర్చికి చూసుకొని మనం కారం చూసుకొని పెప్పర్ గ్రైండ్ చేసుకోవాలండి. మీకు ఎంత కారం అవసరమో అంత.
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా పోయింది కదా, పక్కన మనకు బటర్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కాజు పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. దగ్గరికి మొత్తం రోస్ట్ కూడా వేసేసుకోవచ్చు. కంప్లీట్ రోస్ట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఊరికే కూడా తినేసేయచ్చు మనం అలా వేసుకుంటే. మనం ఇంకా దేనికన్నా సైడ్ డిష్ లెక్క తినాలంటే కొంచెం మామూలుగా ఉన్నప్పుడు క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు వేసుకున్న మసాలాలు అన్నీ దగ్గరకు అయిపోయి అన్నీ ఉడికిపోయినాయి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని మనం చక్కగా అంతా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. చూస్తా అంటే చాలా బాగుంది కదా. చివరిగా మనం మార్వాడి మేతి వేసుకొని కొంచెం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ బటర్ చికెన్ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. Tasty tasty butter chicken ready. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి.